హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మరో కొన్ని మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది మీకు బాగా పూర్తిగా అర్థమవ్వాలంటే అన్ని టిప్స్ని చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్కి ఆనియన్స్ని కట్ చేయాలంటే చాలా సన్నగా కట్ చేయాలండి. కానీ మనం చాక్తో కట్ చేసినట్లయితే అంత సన్నగా రావు, కొంచెం లావుగా వస్తాయండి. అలాంటప్పుడు ఈ విధంగా మనం ఆలూ చిప్స్ తయారు చేస్తూ ఉంటాం కదండి, ఆ కట్టర్తో ఈ విధంగా ఆనియన్స్ని కనుక కట్ చేసినట్లయితే ఆనియన్స్ అనేవి మనకి చాలా సన్నగా చక్కగా వస్తాయండి. దీంతో అయితే ఎటువంటి శ్రమ లేకుండా మనం చాలా ఈజీగా ఎన్ని కేజీల ఉల్లిపాయలనైనా సరే ఈ విధంగా చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత సన్నగా వచ్చినాయో ఉల్లిపాయ ముక్కలు అయితే, సన్నగా దారాల్లా పడినాయండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అవుతాయి, చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా అయితే పుదీనాను తెస్తూ ఉంటామండి. పుదీనాను తీసుకొచ్చినప్పుడు ఆకునైతే ఈ విధంగా సపరేట్ చేస్తూ ఉంటాం కదండి. ఆకుని ఇలా కొయ్యాలంటే కనుక మనకి చాలా టైం పడుతుందండి. అలా కాకుండా మనం చాలా సింపుల్గా ఈ పుదీనాను అయితే కట్ చేసుకోవచ్చు. ఈ పుదీనాను తీయడానికి చూడండి, మనం మామూలుగా కోసేటప్పుడు ముందుకు కోస్తాం కదండి. అలా కాకుండా ఇలా ముందు కాడకి ముందు పట్టుకొని ఇలా వెనక్కి లాగి పైన ఉన్న ఆకుని కట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితే ఇలా ఆకును అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కాడలను పట్టుకొని వెనక్కి లాగాలి. వెనకున్న ఆకును లాగిన తర్వాత పైన ఉన్న కాడను తీసేయాలండి. అలా కాకుండా ఇంకోలా కూడా ఈ విధంగా ఇలా జాలి గరిటెలు ఉంటాయి కదండి అందరి ఇళ్లలో, అలాగే చిల్లు గరిటెలు కూడా ఉంటాయి. మనం ఆనియన్ పకోడీ వేసినప్పుడు కానీ లేదా గారెలు వేసినప్పుడు కానీ వాడే గరిటెలు ఉంటాయి కదండి, చిల్లు గరిటెలు. ఆ విధంగా అయినా కూడా చిల్లుల గరిటెలో కూడా చాలా ఈజీగా ఈ పుదీనాను అనేది మనం ఆకును వేరుగా సపరేట్ చేసుకోవచ్చు. ఈ హోల్స్లో కనుక మనం ఈ కాడను పెట్టి కింద నుంచి లాగినట్లయితే ఆకు అంతా కూడా చక్కగా ఆ గిన్నెలోనే పడిపోతుందండి. చాలా ఈజీగా అయితే మనం ఆకును అనేది పుదీనా అనేది మనం సపరేట్ చేసుకోవచ్చు. ఈ హోల్స్ ఉన్న గిన్నెలో అయితే ఆ హోల్స్ అన్నిటిలో కూడా పెట్టేసి ఒకేసారి 5-6 కాడలను పెట్టేసి కింద నుంచి లాగామనుకోండి, చక్కగా చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు పని అనేది చాలా తేలికగా అయిపోతుందండి. తక్కువ టైంలోనే ఎక్కువ పుదీనాని ఈ విధంగా మనం సపరేట్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, పుదీనాని ఎక్కువ రోజులు ఫ్రెష్గా తాజాగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా కట్ చేసుకున్న పుదీనా ఉంది కదండి, ఈ పుదీనాలో నుంచి మనం కొంచెం పండిపోయిన అలాగే కొంచెం పాడైపోయిన ఆకులు ఏమన్నా ఉంటే వాటిని తీసేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్లో న్యూస్ పేపర్ వేయాలండి. టిష్యూ పేపర్ వేస్తే కనుక ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదు.
టిష్యూ పేపర్ అనేది మనకు కొంచెం పల్చగా ఉంటుందండి, త్వరగా పాడవుతుంది. అదే న్యూస్ పేపర్ అనుకోండి, కొంచెం మందంగా ఉండడం వల్ల త్వరగా పాడవకుండా ఏమన్నా తడి ఉన్నా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చుకుంటుంది. తర్వాత న్యూస్ పేపర్ వేసి ఇలా పుదీనాను పెట్టి పైన కూడా ఇంకో న్యూస్ పేపర్ వేసుకోండి. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఎన్ని రోజులు ఉన్నా కూడా మంచి స్మెల్తో అలాగే చాలా తాజాగా అయితే పుదీనా ఉంటుందండి. అలాగే మరొక టిప్ అండి, మనం పుదీనాని కట్ చేసుకోవాలంటే చూడండి, ఈ విధంగా కూడా మనం చక్కగా పుదీనాకి చివర ఉన్న కాడల్ని కట్ చేసుకోవాలండి. ఆకు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు అయితే కట్ చేసుకొని కింద ఉన్న కాడల్ని తీసేసేయాలి. వాటికి కనుక వేర్లు ఉన్నాయి అనుకోండి, చక్కగా మట్టిలో పెట్టామనుకోండి, చక్కగా 10 రోజుల్లో మనకి ఇగురు వస్తుంది. ఇంట్లోనే మనం పుదీనానైతే పెంచుకోవచ్చండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వాడుకోవచ్చు. తర్వాత మిగిలి ఉన్న ఈ పుదీనా ఆకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పైనుంచి కనుక చక్కగా తేలికగా పట్టుకున్నట్లయితే మనకి ఆకు అనేది చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఈ కాడలు కూడా వాడుకోవచ్చండి, లేతగానే ఉంటే మంచి స్మెల్ వస్తుంది. లేదు కాడలు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. ఇందులో కూడా ఏదన్నా పాడైపోయిన ఆకు ఏదన్నా ఉంటే తీసేసేయండి. తీసేసి ఈ విధంగా ఆకుని మనం కనుక చేత్తో తేలికగా పైనుంచి పట్టుకున్నామనుకోండి, ఆకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. కాడలు అనేవి అడుగునే ఉంటాయండి. మీకు కావాలంటే ఆ కాడలను కూడా యూజ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయండి. కానీ ఈ కాడల్ని మనం టమాటా పచ్చిమిర్చి పచ్చడి నూరుతూ ఉంటాం కదండి, ఆ పచ్చడిలో టమాటాలను వేయించేటప్పుడు కనుక వేయించినట్లయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇవి కూడా వాడుకోవచ్చండి, వేస్ట్గా పడేయకుండా చక్కగా చట్నీల్లో యూజ్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో అందరం కూడా ఈ విధంగా బ్రష్లు అనేవి వాడుతూ ఉంటాం కదండి. అయితే ఒక్కొక్కసారి ఒకే కలర్ ఉన్న బ్రష్లు 2-3 ఉంటాయండి. అలా ఉన్నప్పుడు ఎవరిది ఏ బ్రష్ కనుక్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చూడండి, 2 బ్రష్లు ఒకే కలర్లో ఉన్నాయండి. అది ఎవరి బ్రష్ గుర్తుపట్టడం కోసం ఈ విధంగా కొంచెం నెయిల్ పాలిష్ కనుక వేసామనుకోండి, చాలా ఈజీగా అయితే గుర్తుపట్టవచ్చు. ఈ విధంగా 2-3 బ్రష్లు ఒకే కలర్లో ఉన్నా కూడా మనం ఏదో ఒక నేమ్స్ కానీ అలా రాసుకుని మనం చాలా ఈజీగా ఎవరి బ్రష్ ఏ బ్రష్ ఎవరిదో చాలా ఈజీగా అయితే గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, ఈ బ్రష్లతో కనీసం మనం ఒక 10 డేస్కి ఒకసారైనా సరే ఈ బ్రష్లను కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. లేదంటే దంత సమస్యలు వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కనీసం 10 డేస్కో 15 డేస్కో ఇలా బ్రష్లను అయితే క్లీన్ చేసుకోండి. మీరు మీ ఇంట్లో ఎన్ని బ్రష్లు ఉన్నాయో అన్ని టీ గ్లాసులు ఉంటాయి కదండి ఇంట్లో, వాటిని తీసుకోవాలి. ఒక్కొక్క గ్లాసులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక 2-3 చుక్కలు నిమ్మరసం కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటిల్లో మనం ఈ బ్రష్లన్నింటినీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసం పిండిన తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలండి.
ఇలా అన్ని గ్లాసుల్లో కూడా వేడి నీళ్ళు పోసుకొని ఎన్ని బ్రష్లు ఉన్నాయో అన్నిటినీ కూడా ఈ విధంగా బ్రష్ మునిగేలాగా ఈ విధంగా గోడ కానిచ్చి పెట్టుకోవాలి. ఇలా గోడ కానిస్తే చక్కగా అందులో నిలబడి ఉంటాయండి, లేదంటే పడిపోతాయి. ఇలా బ్రష్ల్ని ఆ వేడి నీళ్ళల్లో పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత తీసి చక్కగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల దంత సమస్యలు అనేవి రాకుండా ఉంటాయండి. అందులో ఎంతో కొంత మనం బ్రష్ చేసిన తర్వాత ఎంతో కొంత పేస్ట్ అనేది ఉంటుంది, ఉండి అదొక ఫంగస్లా మారి కొంచెం బ్యాక్టీరియా లాగా వస్తుందండి. ఈ విధంగా అయితే 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోండి. అన్ని బ్రష్లు ఒకే కప్పులో వేయకుండా ఈ విధంగా ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క బ్రష్ పెట్టినట్లయితే ఎలాంటి జమ్స్ అనేవి కూడా లేకుండా ఉంటాయి. అలాగే మరొక టిప్ అండి, అలాగే ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉంటాము. ఏ సైడు ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలో అది తెలియక ఎటువైపు పడితే అటువైపు గుచ్చుతూ ఉంటాము. దానివల్ల ఒక్కొక్కసారి ఫోన్ అనేది కూడా పాడవుతూ ఉంటుంది. అలా కాకుండా ఒకసారి చూసుకొని ఎటువైపు పెడితే ఛార్జింగ్ ఎక్కుతుందో చూసుకొని మీరు కనుక అటువైపు గుర్తు కోసం కొంచెం ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది అప్లై చేశారనుకోండి, మీరు ఎప్పుడు ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవాలన్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, ఇంట్లో అందరం కూడా ఈ విధంగా మిక్సీ జార్లు అనేవి డైలీ వాడుతూనే ఉంటాము. వాడంగా వాడంగా ఈ మిక్సీ జార్ మూతకున్న లబ్బర్ అనేది బాగా లూజ్ అయిపోయి చట్నీలు అనేవి అంతగా మెదగవండి. అలాగే మనం మిక్సీ ఆన్ చేసినప్పుడు చట్నీ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం లబ్బరు మార్చాల్సి ఉంటుంది. కానీ లబ్బరు మార్చే పని లేకుండా ఈ విధంగా ఒక లబ్బర్లు అయితే ఉంటాయి కదండి అందరిలో, ఈ విధంగా ఒక లబ్బర్ కనుక లబ్బర్ పైన బ్లాక్ కలర్ లబ్బర్ పైన వేసినట్లయితే చాలా ఈజీగా అయితే మనకి పని అయిపోతుందండి. మళ్ళీ కొత్త లబ్బర్ కొనుక్కొచ్చే పని లేకుండా ఈ విధంగా అయితే మనం మిక్సీ జార్కి అనేది వాడుకోవచ్చు. అలాగే ఇలాంటి స్టీల్ గ్యాస్ స్టవ్లు ఉంటే కనుక చాలా బాగా షైనీగా వచ్చేలాగా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ అయితే క్లాత్తో స్టవ్ అంతా ఒకసారి నీట్గా తుడిచేసేయండి. స్టవ్ కడిగేటప్పుడు ఎప్పుడైనా సరే వీటికి కవర్లు అనేవి పెట్టుకోవాలండి, లేదంటే ఆ హోల్స్లోకి వాటర్ పోయి స్టవ్ అనేది అంత బాగా మండదు. కాబట్టి రెండు పొయ్యిల మీద కూడా ఈ విధంగా ఏవైనా కవర్లు పెట్టినట్లయితే తడవకుండా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం నీళ్లు చల్లి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అన్నము లేదా మనం పప్పు వండినప్పుడు పొంగుతూ ఉంటాయి కదండి, పాలు కాచినప్పుడు, టీ పెట్టినప్పుడు అలా పొంగి అవి ఎండిపోయి ఉంటాయి కదండి. ఒక 2 నిమిషాలు నీళ్లు చల్లి ఉంచామనుకోండి, కొంచెం అవి నానుతాయి. తర్వాత మనం ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదండి, ఆ ముగ్గు పొడిని కొంచెం తీసుకోవాలి. ఈ ముగ్గు పొడితో రుద్దడం వల్ల స్టవ్ అయితే చాలా షైనీగా ఉంటుందండి.
అలాగే తర్వాత కొంచెం సర్ఫ్ వేసుకోవాలి. టైల్స్ మీద అలాగే స్టవ్ మీద షింక్లో కూడా ఈ విధంగా ముగ్గు సర్ఫ్ రెండు కలిపి ఈ విధంగా వేసుకొని స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా బాగా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకున్నట్లయితే చక్కగా అన్నము పప్పు పొంగిన ఏమన్నా ఉన్నా కూడా చక్కగా ఈజీగా పోతుంది. అలాగే టైల్స్కు ఉన్న జిడ్డు కూడా చక్కగా పోతుందండి. మనం ముగ్గు వేసి రుద్దడం వల్ల ముగ్గు అనేది మంచి స్క్రబ్లా ఉపయోగపడుతుంది. స్టవ్ అలాగే స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ అలాగే షింకు కూడా ఈ విధంగా ముగ్గు సర్ఫ్తో బాగా ఈ విధంగా బాగా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దినట్లయితే చక్కగా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత వాటర్ పెట్టి ఈ విధంగా చేత్తో రుద్దుతూ ఈ విధంగా స్టవ్ అలాగే టైల్స్ అన్నీ కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి.
ఈ విధంగా చేత్తో రుద్దుతూ క్లీన్ చేసినట్లయితే
ఇలా ముగ్గుతో క్లీన్ చేసిన తెల్లగా మచ్చలు అనేవి పడకుండా ఉంటాయండి. తర్వాత పొయ్యిల మీద పెట్టిన కవర్లు అనేవి తీసేస్తున్నాను చూడండి. పొయ్యి మీద అయితే చుక్క కూడా నీళ్ళు అనేవి పడలేదండి. ఇప్పుడు తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా క్లాత్తో మొత్తం పొయ్యి అంతా కూడా తడి లేకుండా తుడుచుకోవాలి. అలా వదిలేసామనుకోండి నీళ్ళు ఎక్కడైతే ఆగిపోయినాయో అక్కడ స్టవ్ అనేది తుప్పు పడుతుంది. ఇలా కడిగిన వెంటనే తడి ఒక క్లాత్ తీసుకొని తడి అనేది లేకుండా శుభ్రంగా నీట్గా తుడిచేసుకోండి. ఇలా కనుక 5 డేస్కో లేదా 1 వీక్ లేదా నాన్ వెజ్ వండినప్పుడు ఇలా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి స్టవ్ అనేది అసలు రిపేర్ రాదండి. చక్కగా ఎప్పుడు చూసినా కూడా స్టవ్ అనేది చాలా నీట్గా మెరుస్తూ ఉంటుంది. మనం ముగ్గు వేయటం వల్ల అయితే చాలా షైనీగా ఉంటుందండి స్టవ్ అయితే. చూడండి స్టవ్ ఎలా తలతలా మెరుస్తుందో. మీరు ఒకసారి ఇలా ముగ్గుతో అయితే ట్రై చేయండి. మీది స్టీల్ స్టవ్ అయితే కనుక ఇలా ముగ్గుతో ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, బాగా మురికి పట్టిన అలాగే బాత్రూంలో ఉన్న జగ్స్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాం.
ఇలా పనికిరాని ప్లాస్టిక్ బౌల్ ఒకటి తీసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వంట సోడా వేసుకోవాలండి. ఈ వంట సోడా క్లీనింగ్ పర్పస్గా మనకి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ రవ్వ వేసుకోండి. మనకి ఇడ్లీ రవ్వ బాగా స్క్రబ్ లాగా బాగా ఉపయోగపడుతుందండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ రవ్వ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హార్పిక్ కొద్దిగా వేసుకోవాలండి. ఈ విధంగా హార్పిక్ వేసిన తర్వాత మనకి వంట సోడా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి కొంచెం పొంగుతుందండి. ఈ విధంగా ఏదైనా ఒక స్టిక్ తీసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. హార్పిక్ వేసిన తర్వాత చూడండి బాగా పొంగి ఈ విధంగా ఉంది.
ఈ విధంగా చేతికి గ్లౌజ్ ఒకటి వేసుకొని ఇలా మెత్తనిది స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి. తీసుకొని మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని బకెట్ అంతా కూడా బాగా అప్లై చేయాలండి.
అలాగే బకెట్కి అడుగు వైపున కూడా అండి బకెట్ బార్లు ఇచ్చే మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు బయట అంతా కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు లోపల వైపున కూడా స్క్రబ్బర్తో కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాగా అప్లై చేసుకోవాలి. ఇలా బకెట్ మొత్తం కూడా అప్లై చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టాలండి. మనం అప్లై చేసిన వెంటనే అయితే అంతగా క్లీన్ అవ్వదండి, ఆ మరకలు అనేవి పోవు. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా ఒక స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి. మనం తీసుకున్న ఈ బకెట్కి తెల్లగా మరకలు బాగా గట్టిగా పేరుకొని ఉన్నాయండి. అందుకోసం అయితే ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను. ఈ స్క్రబ్బర్తో బాగా రుద్ది నీళ్లు పోస్తే చూడండి మురికి అనేది ఎలా కారిపోతుందో. ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే బాగా మురికి పట్టిన ఈ బకెట్లను చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ బకెట్సే కాదండి, మనం బాత్రూమ్స్లో వాడే మగ్స్ అలాగే స్టూల్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా మనం ఇలాగే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తళతళ మెరుస్తాయండి. చూడండి, బకెట్ని అయితే ఈ విధంగా వాటర్తో బాగా కడిగేసానండి. కడిగిన తర్వాత ఇలాంటి స్క్రబ్బర్ మీద కొంచెం విమ్ జెల్ లిక్విడ్ కొద్దిగా వేసుకొని ఒకసారి ఆ హార్పిక్ స్మెల్ రాకుండా ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఒకసారి జస్ట్ పై పైన అలా కడిగేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కడిగేసిన తర్వాత చూపిస్తాను. బకెట్ అయితే చూడండి, మనం కొత్త బకెట్ కొంటే ఎలా ఉంటుందో అలా ఉందండి.
మనం వెండి పట్టీలను చాలా సింపుల్గా ఇంట్లోనే క్లీన్ చేసుకుందామండి. అలాగే ఎలాంటి వంట సోడా, వెనిగర్, నిమ్మకాయ ఇవేం అవసరం లేదండి. ఒకే ఒక్క ఇంగ్రీడియంట్తో మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ పట్టీలను క్లీన్ చేసుకోవచ్చు. అలాగే బయటకు వెళ్ళి ఈ వెండి పట్టీలను మనం మెరుగు పెట్టిస్తే కనీసం 100 రూపాయలు తీసుకుంటారండి. ఆ ఖర్చు కూడా లేకుండా మనం ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ అండి, ఇది ప్రతి ఒక్క ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది. ఈ ఒక్క ఇంగ్రీడియంట్తోనే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదేంటంటే సబీనా అండి. మామూలుగా గిన్నెలు క్లీన్ చేయడానికి సబీనా పౌడర్ అందరూ వాడుతూ ఉంటారండి. ఇది మనకి కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం ఉండదండి. కేజీ ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది. మనకి కొద్దిగా ఒక 20 గ్రామ్స్ 30 గ్రామ్స్ అయితే మనకి 2 పట్టీలు క్లీన్ చేసుకోవడానికి అయితే సరిపోతుందండి. అసలు ఇక్కడ నేను తీసుకున్న ఈ పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. చాలా ఈజీగా క్లీన్ చేసుకుందాం. మీకైతే లైవ్లోనే చూపిస్తున్నా చూడండి. కొంచెం సబీనా పౌడర్ తీసుకొని పట్టి మొత్తం కూడా క్లీన్ చేయట్లేదండి, నేను కొద్దిగా క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. చూడండి, కొంచెం పట్టీని తడపాలండి. తడిపిన తర్వాత ఈ విధంగా సబీనా వేసి రుద్దండి. అలా చేత్తో రుద్దితే చాలండి. మీకు ఇక్కడ చూడండి, రుద్దిన తర్వాత పట్టి ఆ కొంచెం తెల్లగా ఉందండి. ఇదంతా కూడా చూడండి ఎంత నల్లగా ఉందో. మీకు కడిగి లైవ్లోనే చూపించా కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల సబీనా తీసుకొని ఏదైనా పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఈ విధంగా బాగా రుద్దుకోవాలండి. మనం ఇలా బ్రష్తో రుద్దటం వల్ల డిజైన్ లోపల ఉన్న మట్టి కూడా చాలా ఈజీగా పోతుందండి. అసలు చూడటానికి అయితే చాలా నల్లగా ఉన్నాయండి ఈ పట్టీలు.
అందరిళ్లలో ఉండేదేనండి ఈ సబీనా. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, వేడి నీళ్ళలో పెట్టాల్సిన పని లేదు, చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండో పట్టీని కూడా అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎన్ని జతల పట్టీలైనా సరే ఈ ఒక్క సబీనాతో మనం క్లీన్ చేసుకోవచ్చండి. మనం కొత్తవి కొంటే పట్టీలు ఎలా ఉంటాయో అలా వచ్చేసినాయండి. ఆ నీళ్లు కూడా చూడండి ఎంత మురికిగా అయిపోయినాయో. ఇప్పుడు క్లీన్ అయిన తర్వాత కాటన్ క్లాత్లో వేసి ఒకసారి తుడిచేసేయండి. చూడండి పట్టీలు ఎంత బాగా మెరిసిపోతున్నాయో.
అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడు కూడా గ్యాస్ పొయ్యిని అయితే క్లీన్ చేస్తూ ఉంటాము, కానీ ఈ విధంగా బర్నర్స్ అనేవి తీసి లోపల అయితే క్లీన్ చేయము. ఎప్పుడు స్టవ్నే కాదండి, ఈ విధంగా అప్పుడప్పుడు కనీసం 2 మంత్స్ 3 మంత్స్కి ఒకసారైనా ఈ విధంగా బర్నర్స్ని కూడా మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి. లోపల అంతా కూడా చూడండి బాగా రస్ట్ పట్టినట్టు ఎలా ఉందో. కాటన్ అయితే కొంచెం తీసుకొని కాటన్ని తడిపి ఈ విధంగా ఆ బర్నర్స్ పెట్టే దగ్గర తడపాలండి. ఇలా తడిపినట్టయితే ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. అప్పుడు కొంచెం నాని మనం అది క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకొని ఈ విధంగా బర్నర్స్కి ఈ విధంగా చూడండి, బర్నర్స్ పైన కూడా బాగా జిడ్డులా పేరుకుపోయింది. వాటంతటినీ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇయర్ బడ్స్ని 2 సగాలుగా కట్ చేసినట్లయితే ఆ పుల్ల అనేది కొంచెం స్టిక్కీగా ఉంటుంది కదండి, చాలా ఈజీగా అయితే క్లీన్ అవుతుంది. మనం స్పూన్తో కానీ చాకుతో కానీ గీరామనుకోండి, అక్కడ ఏంటంటే చిన్న చిన్న వాచర్స్ అనేవి ఉంటాయండి, వాటికి తగిలి అవి కట్ అయినాయి అనుకోండి, మనం స్టవ్ ఆన్ చేసినప్పుడైతే స్టవ్ అనేది ఫ్లేమ్ రాదండి అసలు. ఆ వాచర్స్ అనేవి కట్ అవ్వకుండా మనం జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోవాలి. చాలా దారంలాగా ఉంటాయండి, సన్నని వాచర్స్ అయితే ఉంటాయి. అందుకోసం ఇలా ఇయర్ బడ్స్ తీసుకున్నాం అనుకోండి, మెత్తగా ఉంటాయి కాబట్టి, కాటన్ కదండి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. రెండింటిని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకొని తర్వాత బర్నర్స్ని కూడా క్లీన్ చేసి చక్కగా బర్నర్స్ అనేవి పెట్టేశానండి. చక్కగా ఇయర్ బడ్స్తో అయితే సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇయర్ బడ్స్ని కూడా కొంచెం తడిపినట్లయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి కదండి, చాలా ఈజీగా అయితే క్లీన్ అవుతాయి. నానబెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి కాటన్తో, చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.